వ్యవసాయ అనుబంధ రంగాల సమాచారం వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి కురేలా ఫార్మ్స్లో ఉన్నాం, కురేలా డ్రాగన్ ఫార్మ్స్లో. సో పల్నాడు జిల్లాలో డ్రాగన్ ఫ్రూట్ బ్రహ్మాండంగా పడుతుంది అని చెప్పేసి ఇక్కడ ఉభయ తెలుగు రాష్ట్రాలకి పరిచయం చేసినటువంటి వ్యక్తి ఐటీఎన్ వెంకట్ గారు. సో దీనిలో దీనిలో ఆయన చాలా are and D చేసి ఆర్థికంగా రైతుకి ఈజీగా చేసేటువంటి చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పంట, బహువార్షిక పంట కాబట్టి దీనిని ఖర్చు తగ్గిస్తే ఎక్కువ మంది రైతులు సాగు చేసేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచన దాదాపు సుదీర్ఘ ప్రస్థానం తర్వాత ఆయన కొన్ని మార్పులు చేర్పులు చేయటం జరిగింది. అసలు ఆ మార్పులు ఏంటి, ఏం చేశారు, ఖర్చు పరంగా ఎంత తగ్గిస్తున్నారు ఏంటి అనేటువంటి విషయాల్ని మనం వెంకట్ గారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ ఇప్పుడు ఏంటి సార్, ప్రస్తుతం మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో డ్రాగన్ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది, ఒకసారి దాని గురించి సమగ్రంగా వివరించండి సార్.
నమస్కారం అండి. డ్రాగన్ ఫ్రూట్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పాటు మిగతా రాష్ట్రాల్లో, భారతదేశంలోని మిగతా రాష్ట్రాల్లో చాలా ఎక్స్టెన్సివ్గా, ఎక్స్పోనెన్షియల్గా ఆదరణ చూపించే రైతులు చాలా ఎక్కువ మోతాదులో సాగు చేస్తున్నారండి. దీనికి ప్రధాన కారణం మార్కెట్లో డ్రాగన్ ఫ్రూట్ సక్సెస్ అవ్వడం, చాలా సక్సెస్ చేశారండి. దానివల్ల దీని వినియోగం పెరగడం వల్ల రైతులు దీన్ని ఎక్కువ మొత్తంలో సాగు చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించడం జరుగుతుంది. అయితే చాలా ఎక్కువ మంది పెట్టినా కూడా అందరూ సక్సెస్ అవ్వడం లేదు. సక్సెస్ స్టోరీస్ కంటే ఫెయిల్ ఎక్కువ ఉంటున్నాయి. యూట్యూబ్లో చూసే అడపాదడపా మనకి ఎక్కడో వందలో ఒకటి రెండు సక్సెస్ స్టోరీస్ కంటే కూడా వందలో తొంభై శాతం ఫెయిల్యూర్ స్టోరీస్ ఉండడం వల్ల వాటి మీద వర్క్ చేయడం జరిగింది. అలాగే మా సొంత అనుభవంలో మేము దీన్ని ఇంకొంచెం బెటర్గా ఎలా చేయాలి, లాభసాటిగా ఎలా చేయాలి అన్న పరిశోధనలో కొన్ని మార్పులు చేర్పులు చేసి ఇదిగో మీరు చూస్తున్న ఈ స్ట్రక్చర్ని తీసుకురావడం జరిగింది. ఇది ఎందుకు ఏమిటన్న విషయాలు, ఈ స్ట్రక్చర్ ఎలా చేసాము, ఎందుకు చేసాము, ఎంత ఖర్చు అయింది, దీనివల్ల ఉపయోగం ఏంటి, దీన్ని ఇప్పుడు సింప్లిఫై చేసి ఎంత తక్కువకి తీసుకొచ్చాం అన్న విషయాలు మీకు మీతో ఇప్పుడు పంచుకుంటానండి.
యా
మొట్టమొదటిగా డ్రాగన్ మీ అందరికీ తెలిసినట్టుగా మాగాణి పొలాల్లో కాకుండా మెట్ట భూముల్లో వర్షం పడ్డా కూడా డ్రైనేజ్ సిస్టమ్ బాగుండి వెంటనే వాటర్ డ్రై అయిపోయే ప్లేస్లో సాగు చేస్తారు. ఎందుకంటే ఇది మెట్ట ప్రాంతాల్లో పండించే పంట కాబట్టి. అయితే మెట్ట ప్రాంతాలు అనగానే మన వాళ్ళు వెంటనే మిస్అండర్స్టాండ్ చేసుకొని దీనికి ఎండ ఎక్కువ కావాలి, ఎడారి జాతి పంట అని అర్థం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా కాదు, దీనికి వెలుతురు కావాలండి, ఎండ కాదు. డ్రాగన్ ఫ్రూట్ వేద్దామని ముఖ్యంగా స్టార్ట్ చేస్తారు. వాళ్ళు దూరంగా ఉండడం వల్ల పంటను పర్యవేక్షించుకోకపోవడం వల్ల డ్యామేజ్ అవ్వడం, లేదు ఇమీడియట్గా జూన్ జూలైలో వర్షాలు పడిన వెంటనే ఫ్రూట్ స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఈ మార్చి నుంచి ఏప్రిల్ దెబ్బతిన్న మొక్కలు దెబ్బతినడం వల్ల ఇమీడియట్గా క్రాప్కు రాకపోవడం, మిగతా తొమ్మిది పది నెలల్లో దీని మీద పెట్టుబడి పెట్టి మెయింటెనెన్స్ చేసి ఉంటారు కాబట్టి వచ్చే పంటకి వచ్చే దిగుబడికి ప్రపోర్షన్ ఈక్వేషన్ సరిపోక నష్టాలు సవిచూరాల్సి వస్తుంది. ఎక్కువ మోతాదులో తీసేసే పరిస్థితికి వస్తున్నారు. మీరు చూస్తున్నట్లుగా పైన షేడ్ నెట్ వేసి మైక్రో స్ప్రింక్లర్ ఇరిగేషన్ పెట్టి డబుల్ లేయర్లో అల్ట్రా హై డెన్సిటీ విధానంలో డ్రాగన్ ఫ్రూట్ పెట్టి దానికి వన్ ఫీట్ హైట్లో డ్రిప్ లేటరల్స్ కూడా సెట్ చేయడం జరిగింది. అయితే ఇందులో ఉన్న ప్రధాన అంశాలు మీరు ఒకసారి గమనిస్తే పోల్కి పోల్కి మధ్యలో తొమ్మిది అడుగుల గ్యాప్, లైన్కి లైన్కి మధ్యలో పదకొండు అడుగుల గ్యాప్ పెట్టి ఈ ఆరు ఎకరాల ప్రాజెక్టు చేయడం జరిగిందండి. ఈ లైన్కి లైన్కి మధ్యలో ఉన్న తొమ్మిది అడుగుల్లో సుమారు పది వెదురు బొంగులు నాటడం జరిగింది. పది వెదురు బొంగులండి. ఈ పది వెదురు బొంగుల్లో కూడా ఒకటి చిన్న వెదురు బొంగు, ఇక్కడ చూస్తే మీరు ఇది నాలుగు అడుగుల వెదురు బొంగు ఒకటి పెడితే ఆరు అడుగుల వెదురు బొంగు ఒకటి పెట్టడం జరిగింది. అలా ఎవ్రీ ఆల్టర్నేటివ్ ఒకటి ఆరు అడుగులు, ఒకటి నాలుగు, ఆరు నాలుగు, ఇట్లా పది వెదురు బొంగుల్లో ఐదు చిన్నవి, ఐదు పెద్దవి పెట్టడం జరిగింది. ఈ చిన్న వెదురు బొంగు నుంచి వచ్చిన మొక్కలు కింద ఇక్కడ ఫోర్ ఫీట్ హైట్ దగ్గర మనం పెట్టిన ట్రెల్లీస్ సపోర్ట్ సిస్టమ్కి బయటికి తీసుకోవడం జరిగింది. ఈ ఆరు ఫీట్ల హైట్లో పెట్టిన మొక్కల వెదురు బొంగు నుంచి వచ్చిన మొక్కలు సిక్స్ ఫీట్ హైట్లో మనం ఏర్పాటు చేసిన ట్రెల్లీస్ సపోర్ట్ నుంచి తీసుకోవడం జరిగింది. నాలుగు ఫీట్ హైట్లో ఈ వైర్ ఐరన్ వైర్ సపోర్ట్ తీసుకోవడం జరిగింది. దీన్ని ట్రెల్లీస్ అంటామండి. అలాగే పైన సిక్స్ ఫీట్ హైట్లో ఇంకొక సపోర్ట్ తీసుకోవడం జరిగింది. అది G I pipe, one inch G I pipe support తీసుకోవడం జరిగిందండి. ఎందుకు ఈ మెటీరియల్ వాడామన్నది సపరేట్గా మాట్లాడతాను. ఇప్పుడు సిస్టమ్ స్ట్రక్చర్ ఒకసారి గమనించండి. అయితే ఇప్పుడు మనం ఇలా సైడ్ నుంచి చూసినట్లయితే లైన్లో ఈ చివరి నుంచి ఆ చివరికి గాలి వెలుతురు సమపాలల్లో తగులుతూ చాలా గ్యాప్ కనిపిస్తుంది. అదే మీరు లైన్ని ఇలా చూసినట్లయితే రెండు వైపుల నుంచి కొమ్మలు దిట్టంగా వచ్చి ఈ పదకొండు పన్నెండు అడుగుల గ్యాప్ కూడా పూర్తిగా ఫిల్ అయిపోయే విధంగా కనిపిస్తుంది. దీన్ని డబుల్ లేయర్ దీనికోసమే డిజైన్ చేసామండి. ఎప్పుడు కూడా డ్రాగన్ మీరు గమనించినట్లయితే పై వరుసలో ఉన్న కొమ్మలు మాత్రమే ఫ్రూట్ని ఇస్తాయి. ఆ కొమ్మకు కింద ఎన్ని కొమ్మలు ఉన్నా కూడా ఫ్రూట్ని ఇవ్వవు. ఇలా మొక్క మొక్క కొమ్మలని ఈక్వల్గా డిస్ట్రిబ్యూషన్ చేసి గాలి వెలుతురు అవతలకి ఇవతలకి వచ్చే విధంగా చేయడం కోసమే ఈ డబుల్ లేయర్ ట్రెల్లీస్ని ప్రధానంగా డిజైన్ చేయడం జరిగింది. అయితే దీని నుంచి త్రీ ఫీట్ పైన చూసుకున్నట్లయితే, సెకండ్ లేయర్ నుంచి త్రీ ఫీట్ పైకి చూసుకున్నట్లయితే పైన ఇంకొక సపోర్ట్ వేసి దానికి మైక్రో స్ప్రింక్లర్ ఇరిగేషన్ పెట్టడం జరిగింది. ఆ మైక్రో స్ప్రింక్లర్ ఇరిగేషన్తో పాటు fifty fifty percentage mono mono shade net వేయటం జరిగింది. దానివల్ల ఇప్పుడు చూస్తే మీరు forty to forty four temperature ఉండే పల్నాడు డిస్ట్రిక్ట్లో కూడా ఈ ఏప్రిల్ మే నెలల్లో కూడా మీరు చూస్తే చెట్లు ఎంత చక్కగా ఆరోగ్యకరంగా ఉన్నాయో మీకు అర్థమవుతుంది. దీనివల్ల నెక్స్ట్ ఇయర్ వచ్చే దిగుబడి హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాంటిటీలో రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఎకరానికి పదివేల డెన్సిటీలో వేసాం కాబట్టి ఎకరానికి నలభై టన్నుల బెంచ్ మార్క్ ఈ ఇయర్ మేము వెళ్తాం అన్నది మా ఎక్స్పెక్టేషన్. అయితే ఈ కనిపించే కొమ్మలన్నీ లేతగా ఉండడం కూడా ఇప్పుడు ఏప్రిల్ మే నెలలో కాపు రాకపోవడానికి కారణం. లేకపోతే ఈ తోటంతా కూడా ఈ టయానికే పూర్తిగా కాపుతో నిండిపోయి ఉండేదండి. ఇవి స్ట్రక్చర్కి సంబంధించిన విషయాలు. అయితే ఇందులో వాడిన మెటీరియల్ మీరు ఒకసారి గమనించినట్లయితే ఇది థర్టీ టూ ఇంచెస్ యాంగ్లర్ అండి, జిఐ యాంగ్లరు. అదే యాంగ్లర్ ఇక్కడికి వచ్చేసరికి సిక్స్టీన్ ఇంచెస్ జిఐ యాంగ్లర్ అయింది. మీరు ఈ డైరెక్షన్లో కనుక చూసినట్లయితే మనం పూరి గుడిసె లేదా రేకుల షెడ్ వేస్తే ఇలా యాంగిల్ ఎలా కనిపిస్తుందో అలా కిందేమో పెద్దగా పైన చిన్నగా ఉండడం వల్ల బ్రాంచెస్ కూడా ఇలా రావడం జరిగింది. అప్పుడు మనం కింద లేయర్లో ఫ్రూట్ హార్వెస్ట్ చేసినా పై లేయర్లో హార్వెస్ట్ చేసినా కింద ప్రూనింగ్ చేసినా పైన ప్రూనింగ్ చేసినా మనకి యాక్సెస్ అనేది చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఇక్కడ పైన చూసేసరికి మైక్రో స్ప్రింక్లర్ ఇరిగేషన్ అండి. చాలామంది ఇది సమ్మర్లో హై టెంపరేచర్స్ నుంచి కాపాడుకోవడం కోసమే మైక్రో స్ప్రింక్లర్ పెట్టారు అనుకుంటున్నారు, కానీ అది అది వాస్తవం కాదండి. సమ్మర్లో కనుక మైక్రో స్ప్రింక్లర్ ద్వారా మీరు ఎక్కువ వాటర్ ఇచ్చినట్లయితే చెట్లు కుళ్ళిపోయి అది డ్యామేజ్ జరగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ మైక్రో స్ప్రింక్లర్ అన్నది ఆఫ్ సీజన్ ఫ్రూటింగ్ ఇంట్రడ్యూస్ చేయడం కోసం, రెయిన్ సిమ్యులేషన్ కోసం దాన్ని వాడడం జరిగింది. అందుకే నేను ఆ రిజల్ట్ పూర్తిగా రాకోకుండా చెప్పొద్దన్న ఉద్దేశంతో నేను మీతో ఇప్పటిదాకా ఇన్ఫర్మేషన్ పంచుకోలేదు. తర్వాత వచ్చేసరికి ఇక్కడ కూడా మీరు వైర్ పెట్టొచ్చు కదా, మీరు ఎందుకు పైప్ పెట్టారు అంటే బేసికలీ ఈ స్ట్రక్చర్ ఇంతకుముందు మన పెండాల్ మోడల్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ తోట అండి. దీన్ని మేము ట్రెల్లిస్ కింద కన్వర్ట్ చేసాము, ఇలా సపోర్ట్ ఈ వరుస పద్ధతికి మార్చడం జరిగింది. సో ఇది ఇది హారిజాంటల్ లోడ్ తీసుకుంటుంది. ఎప్పుడైతే వైర్లు టైట్గా లాగి కడతామో అది హారిజాంటల్ లోడ్, ఇది వర్టికల్ లోడు, ఇది పైనుంచి కిందకు అంటుంది. రెండు వరుసలు కూడా లాగితే ఈ స్ట్రక్చర్ ఆగదు అన్న ఉద్దేశంతో దాన్ని అలా పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు కొత్తగా ఈ స్ట్రక్చర్ పైనుంచి కింద దాకా విత్ జింక్ పైప్స్ లేబరు మొత్తం కలిపి ఇరవై ఎనిమిది లక్షలు ఒక ఎకరానికి ఖర్చు వచ్చిందండి. ఈ ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి ఇది ఎందుకు చేశాము అంటే లాక్డౌన్ టైంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై సమ్మర్లో ఒక టన్ను డ్రాగన్ ఫ్రూటు రెండు లక్షల ఎనభై వేల రూపాయలకి హైదరాబాద్ సూపర్ మార్కెట్స్లో అమ్మడం జరిగింది. అది మనం మిగతా సీజన్లో కూడా ఎందుకు తీయకూడదు, ఆఫ్ సీజన్ తీసినప్పుడే కదా మనకి ఎక్కువ లాభం వస్తుంది అన్న ఉద్దేశంతో ఈ స్ట్రక్చర్కి పునాది వేయడం జరిగింది. అయితే మొట్టమొదటిగా చేస్తున్న కాన్సెప్ట్ కాబట్టి కాన్సెప్ట్ సక్సెస్ అవ్వాలి అని మేము బడ్జెట్ దగ్గర కాంప్రమైజ్ అవ్వలేదు. అయితే ఇది నలుగురికి అందరికీ రైతులందరికీ అందుబాటులోకి రావాలి అంటే ఇది బడ్జెట్లో ఉండాలన్న ఉద్దేశంతో ఇదే స్ట్రక్చర్ని పన్నెండు లక్ష పన్నెండు లక్షల రూపాయల ఎకరానికి అదే విధంగా చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి వివరాలు చూద్దామండి.